గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ములుగు జిల్లా ఏటూరు నాగారంలో మంత్రి సీతక్క పర్యటించారు. కేంద్ర ప్రభుత్వం బీసీ బిల్లును ఆమోదించకుండా నిర్లక్ష్యం చేయడంతో గ్రామాలకు వచ్చే నిధులు ఆగిపోతున్నాయని సీతక్క ఆరోపించారు. గత 2 ఏళ్లుగా బీసీ రిజర్వేషన్ కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. మార్చిలోపు ఎన్నికలు జరగకపోతే 15th finance నిధులు కూడా ఆగిపోయే ప్రమాదం ఉందని, దాంతో ఎలక్షన్స్ నిర్వహిస్తున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు. జిల్లాలో ఇప్పటి వరకు 15 మంది కాంగ్రెస్ అభ్యర్థులు సర్పంచ్లుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారన్నారు. 42% రిజర్వేషన్ ఇవ్వకపోయినప్పటికీ సర్పంచ్ అభ్యర్థులుగా బీసీ బిడ్డలకే టికెట్ ఇచ్చామన్నారు. ఏటూరు నాగారం అభ్యర్థి గుండ్లా శ్రీలత కత్తెర గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మంత్రి సీతక్క కోరారు.
ఇచ్చినాం. మరి రోడ్డు కూడా మీ ఇళ్లలో కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా ఫంక్షన్లు, మీటింగ్లు పెట్టుకోవడానికి మైనార్టీలకి వర్గాలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో గత 2 సంవత్సరాలుగా అన్ని రకాల ప్రక్రియలు చేయడం జరిగింది. కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వము బీసీ బిల్లును ఆమోదించకుండా మరి నిర్లక్ష్యం చేయడంతో గ్రామాలకు వచ్చే ఫండ్ అంతా ఆగిపోవడం జరుగుతుంది. 15th finance ద్వారా దాదాపుగా 3,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి వచ్చేటి కూడా ఈ మార్చిలోపు ఎలక్షన్ చేయకుంటే ఆగిపోయే ప్రమాదం ఆగిపోవడం జరుగుతుందని తెలవడంతో మరి ఈ రోజు గ్రామాలలో చాలా చోట్ల జనరల్ వచ్చిన కాడ కూడా మేము బీసీకే ఇవ్వడం జరిగింది. ఈ రోజు మరి మన ములుగు నియోజకవర్గంలో దాదాపుగా 15 గ్రామ పంచాయతీలు మొదటి విడతలో, 2 విడతలో జరిగేటువంటి ఎన్నికల ముందే ఈ రోజు వరకు 15 గ్రామ పంచాయతీలు యునానిమస్ గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. అలా సహకరించిన ప్రతి నాయకులకు పేరు పేరున నమస్కారాలు. ఈ రోజు ఏటూరు నాగారం టౌన్ కూడా జనరల్ సీట్ వచ్చింది, జనరల్ మహిళ వచ్చింది. అయినా కూడా మేము ఇక్కడ బీసీ బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేద ఇంటి బిడ్డకు, ఆడబిడ్డ గుడ్ల శ్రీలతా దేవేందర్ గారికి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. మా వార్డు మెంబర్లు కూడా అందరూ కూడా పేదింటి బిడ్డలే. కానీ అటుపక్క మరి అప్పర్ క్యాస్ట్ నుంచి ఒక పెద్ద రిచ్ వాళ్ళు వచ్చిర్రు. అయినా కూడా మాస్ ఏటూ నాగారంలో మాస్ ఉంటారు. ఈ మాస్ అంతా కూడా ఖచ్చితంగా కత్తెర గుర్తుకు ఓటేసి గుడ్ల శ్రీలత గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వర్గాలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో గత 2 సంవత్సరాలుగా అన్ని రకాల ప్రక్రియలు చేయడం జరిగింది. కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వము